హైదరాబాద్లో ఈవేళ పెట్రోల్ బంకుల వద్ద కిలోమీటర్ల కొద్దీ వాహనాలు క్యూలు ఉండడం తెలిసిందే. దాంతో చాలా బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. పెట్రోల్, డీజిల్ ట్యాంకర్ల డ్రైవర్లు సమ్మె చేయడంతో ఇలా ఏర్పడ్డది. డ్రైవర్లు సమ్మె నేపథ్యంలో పెట్రోలు, డీజిల్ దొరకదేమోనన్న ఆందోళనలో వాహనదారులు పెట్రోల్ బంకుల వద్ద పోటెత్తారు. ఈ నేపథ్యంలో తెలంగాణ పెట్రోల్ పంపుల అసోసియేషన్ శుభవార్త చెప్పింది. జనవరి 3 నుంచి పెట్రోల్ సరఫరా యథావిధిగా కొనసాగుతుందని, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలంగాణ పెట్రోల్ పంపుల అసోసియేషన్ అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి వెల్లడించారు. పెట్రోల్ ట్యాంకర్లు డ్రైవర్లు ముందస్తు సమాచారం ఇవ్వకుండా సమ్మెకు దిగారని, దాంతో సమస్య ఉత్పన్నమైందని తెలిపారు. ట్యాంకర్ల డ్రైవర్లతో మాట్లాడి సమస్యలకు పరిష్కరించామని పేర్కొన్నారు. పెట్రోలు, డీజిల్ కొరత ఏర్పడిందన్న వార్తలు అవాస్తవమని అమరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతం పరిస్థితులను ఉపయోగించుకొని కొందరు కృత్రిమంగా పెట్రోల్ కొరతను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.